ఓకే.
రైట్.
మన్మోహన్ సింగ్ అమర్ రహే.
ఆర్థిక వనరుల్లో ఎన్నో సవరణలు, ఎన్నో నూతన కార్యక్రమాలు, దేశానికి ఒక్కసారిగా ఆర్థికంగా ఎదుగుదల చేసిన మనిషి స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు. నిన్న ఆయన మృతి పట్ల మా నాయక్ జాతీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన గురించి కూడా వాస్తవాలు కొన్ని ప్రజలకు తెలపడం జరిగింది. ఎప్పుడు మనం మంచికి మంచిగానే గుర్తించాల. అటువంటి ఒక మంచి ఆలోచన కలిగి దేశం కోసం నిరంతరం పనిచేసిన మనిషి, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసి ఏ మచ్చ లేకుండా బయటకు వస్తూ అన్ని విధాలుగా దేశ ఆర్థికంగా ఎదుగుదల చేసిన మన్మోహన్ సింగ్ గారి కుటుంబానికి నా సానుభూతి తెలుపుతూ, ఆయనకు పూర్తిగా దేవుడు ఆయన ఆత్మకు శాంతి కలిగించాలి. ఆయన ఈరోజు లేని లోటు స్పష్టంగా కనపడుతుంది. ఇటువంటి వాళ్ళు ప్రధానమంత్రిగా ఉంటే దేశం ఎదుగుదల అవుతుంది. ఎక్కడ కూడా ఏ అరాచకాలకు చోటు ఉండదు. ఎక్కడ కూడా రా- దేశ డబ్బులు కానీ వనరులు కానీ ఏమాత్రం దుర్వినియోగం కా దుర్వినియోగం కాదు. పూర్తి స్థాయిగా ఈరోజు కాపాడే బాధ్యత అటువంటి ప్రధానమంత్రులు ఆయన లేని చాలా బాధాకరం చూసాను.